హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు వెజిటేబుల్ రైస్ చేయబోతున్నాం. పొద్దున్నే లంచ్ బాక్స్ మార్నింగ్ చాలా బాగుంటుందండి. ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు చాలా. ఇప్పుడు 2 క్యారెట్, 2 బంగాళదుంప కట్ చేసి పెట్టుకున్నానండి. అట్లే కొద్దిగా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఇవంతా మిక్సీ వేసుకోవాలి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, టమోటా, ఉల్లిపాయ ఇవంతా అది కూడా చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకునేసి ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయలు ముందు మిక్సీ పట్టేద్దామండి. ముందుగా ఇట్లా ఆకుకూర కూడా మిక్సీ పడితే చాలా బాగుంటుందండి. అట్లే వేస్తే కన్నా ఇట్లా వేస్తే చిన్నపిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా మంచిది కదా ఆకుకూర. మామూలుగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర రైస్లో వేసినా కూడా తీసేస్తారు కదా, ఇట్లా వేస్తే తీసే ఆప్షన్ ఉండదు కాబట్టి ఇట్లా వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకునేసి మనం ఇది ఒకసారి మిక్సీ వేసుకునేద్దాం. చూడండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అది కూడా వేసుకునేసి, మామూలుగా నేను మార్నింగ్ లంచ్ బాక్స్కి ఇట్లే చేస్తానండి. మా ఇంట్లో వీళ్ళు ఇష్టంగా తింటారు పిల్లలు, కాబట్టి ఇవంతా రుబ్బి పోసుకుంటే బాగుంటుంది అని చెప్పినాను. మీరు ఇంకా కొద్ది కూడా పుదీనా, ఇది ఆ కరివేపాకు, కొత్తిమీర కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను చూపించినంత అయితే సరిపోతుంది. కొద్దిగా చెక్క, కొద్దిగా స్టార్ ఫ్లవరు, ఒక 4-5 లవంగాలండి. ఇవి వేసుకునేసి దీన్ని మిక్సీ పట్టుకునేద్దాం. చూడండి, మిక్సీ పట్టేసి ఇది పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి దీనికి సరిపడేంత ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకునేసి మనము రుబ్బి పెట్టుకున్న మసాలా కూడా ఇందులోనే వేసుకునేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంగా పెట్టుకునేసి నేను చూపిస్తూ ఉన్నట్టుగా ఇది ఇట్లే బాగా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనికి మనం రైస్ కడిగి నానబెట్టుకుందామండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తూ ఉన్నాను, మీరు బాస్మతి రైస్తో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చూడండి, ఈ గ్లాస్లో ఒక గ్లాసు రైస్ కడిగి పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనం దీన్ని చూద్దాం. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలుతూ ఉంది కదా, ఇట్లే అండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి అది కూడా ఫ్రై చేసుకునేద్దాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా చేసి పెట్టుకున్నాను కాబట్టి వేసుకుంటా ఉన్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మనం ఇవి రుబ్బేప్పుడే అల్లము తెల్లగడ్డలు వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా మరొకసారి బాగా ఫ్రై చేసుకునేద్దాం.
మంట మీడియంలోనే ఉంచుకోవాలండి ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప అవి కూడా వేసుకునేద్దాం. ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి, బీన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను కాబూని శనగలు వేస్తూ ఉన్నాను కొద్దిగా, అవి నైటే నానబెట్టి పెట్టినాను ఒక చిన్న కప్పుకి. ఇవి వేస్తే చాలా బాగుంటుందండి, ఒకసారి ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసి మరొక 2 నిమిషాలు ఇది బాగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగానే ఫ్రై చేస్తూ ఉండాలండి. దీంట్లో ఒక చిటికెడు పసుపు, దీనికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. స్పూను వేసినాను కదా, ఇంకొద్దిగా అండి, ఇంకొద్దిగా వేసుకునేసి దీన్ని మరొకసారి బాగా కలబెట్టుకోవాలి. ఇది బాగా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా బాగా కలబెట్టుకునేసి ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఒక స్పూను నెయ్యి వేసుకునేద్దాం. చూడండి, ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకునేసి దీన్ని కూడా బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. నెయ్యి బాగా కరిగింది కదా, ఇప్పుడు మనము రైస్ వేసుకుందాం. చూడండి, ఒక గ్లాస్ రైస్ వేసుకునేసి, ఒక గ్లాస్ రైస్కి నేను నీళ్ళు కొద్దిగా ఎక్కువే వేస్తూ ఉండానండి. ఇవి మా ఈ పాత రైసు. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ పోసుకున్నాను కదా, మరి ఇంకో గ్లాస్ కూడా చూపిస్తూ ఉన్నాను. 2 గ్లాసులు ఇంకా కొద్దిగా అండి చూపిస్తాను చూడండి, ఇంకొద్దిగా. ఇవి పాత రైస్ అన్నాను కదా, అందుకే ఆ కొద్దిగా వేసుకుంటూ ఉన్నాను. మీ బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా 1.5 వేసుకోండి. చూడండి, వేసుకునేసి ఇలాంటి సమయంలో ఏదన్నా ఉప్పు కొంచెం తగ్గింది అనిపిస్తే కొద్దిగా వేసి చూసుకొని వేసుకోండి. నేను చూస్తూ ఉన్నాను, నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది కాబట్టి మరి కొద్దిగా సాల్ట్ కొంచెం వేసుకుంటూ ఉన్నాను. ఇదేండి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మరొకసారి దాన్ని కలబెట్టేసి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ చూపిస్తానండి. ఇది మాది పెద్ద కుక్కరు, అందుకే ఒక విజిల్ అన్నాను. ఒకవేళ మీరు చిన్న కుక్కర్లో పెట్టుకునేట్టుగా అయితే 2 విజిల్లు రానిచ్చుకోండి. ఇప్పుడు విజిల్ వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మూత తీసి చూస్తే చూడండి, నేను చెప్పిన మెజర్మెంట్ల ప్రకారం బాగా వచ్చింది కదా. రైసు వాటర్ అంతా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇట్లా మొత్తం దీన్ని పైకి కిందికి అనుకునేద్దాం. మసాలా అంతా పైన ఉంది కదా చూడండి. ఇట్లా ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎట్లొచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.